Hi, welcome to Real Estate Channel.
Tukkuguda Srisailam highway అయితే రియల్ ఎస్టేట్కి అయితే చాలా అనువుగా ఉందని చెప్పేసి రియల్ వర్గాలు అయితే చెబుతున్నాయి. ఇక్కడ రవాణా సౌకర్యాలు మిగతా విషయాలు కనుక చూసుకున్నట్టయితే తుక్కుగూడ ఏరియా నుంచి అయితే గంట వ్యవధిలో విమానాశ్రయానికి చేరుకునే రవాణా సదుపాయం ఉంది. పేరున్న విద్యా సంస్థలకైతే నిలయంగా తుక్కుగూడ చెప్పుకోవచ్చు. pharma city స్థానంలో టౌన్షిప్ల అభివృద్ధికి సర్కారు ప్రణాళికలు వేయడంతో ప్రతిపాదిత ప్రాంతీయ వలయ రహదారితో ఏదైతే మనకు ఔటర్ రింగ్ రోడ్ ఉందో దానికి మున్ముందు మరింత అభివృద్ధి చెందే అయితే పలు పరిశ్రమలు కూడా వచ్చే అవకాశాలు అయితే ఉన్నట్లుగా రియల్ వర్గాలు చెబుతున్నాయి. భవిష్యత్తులో ఏర్పాటు చేయబోయే క్లస్టర్లతో శ్రీశైలం రహదారి మార్గంలో real estate కార్యకలాపాలు ఇటీవల పుంజుకున్నాయి. విల్లా ప్రాజెక్టులకు ఈ ప్రాంతం చిరునామాగా మారింది. ఫామ్ ల్యాండ్లు పెద్ద ఎత్తున లేఅవుట్లు వచ్చాయి. ఓఆర్ఆర్ చుట్టుపక్కల బహుళ అంతస్తుల నిర్మాణాలు మొదలయ్యాయి. భవిష్యత్తు అవసరాలకు ఈ మార్గంలో కొనుగోలుదారులు పెట్టుబడి పెట్టేందుకు ఆసక్తి చూపిస్తున్నారని రియల్టర్లు అంటున్నారు. O R R exit number fourteen Tukkuguda నుంచి శ్రీశైలం మార్గం మొదలవుతుంది. శంషాబాద్ తర్వాత విమానాశ్రయానికి చేరువలో ఉన్న పట్టణం ఇదే కావడం, ఫ్యాబ్ సిటీతో ఉపాధి అవకాశాలు పెరగడం తదితర కారణాలతో ఇటీవల గృహాలకు డిమాండ్ పెరిగింది. వ్యక్తిగత ఇల్లే తప్ప బహుళ అంతస్తుల భవనాలు ఇటీవల వరకు లేవు. ఇప్పుడు ఏకంగా హైరైజ్ అపార్ట్మెంట్లే వస్తున్నాయి. విల్లా ప్రాజెక్టులు కనిపిస్తున్నాయి. భూముల ధరలు పెరగడంతో పలు సంస్థలు అపార్ట్మెంట్ల నిర్మాణాలను చేపట్టాయి. మహేశ్వరం మార్గంలో కనుక చూసుకున్నట్టయితే తుక్కుగూడ నుంచి శ్రీశైలం వెళ్లే దారిలో ఎడమవైపు టౌన్షిప్లు పేరున్న విద్యా సంస్థలు ఉన్నాయి. విల్లా ప్రాజెక్టులు వచ్చాయి. లేమూరులో హెచ్ఎండిఏ వెంచర్లతో ప్రైవేటు సంస్థలు పెద్ద ఎత్తున లేఅవుట్లు వేశాయి. ఇక్కడ నుంచి రంగారెడ్డి కలెక్టరేట్కు చేరుకోవచ్చు. భవిష్యత్తులో వృద్ధికి అవకాశం ఉన్న ప్రాంతంగా రియల్టర్లు చెబుతున్నారు. శ్రీశైలం రహదారి గేటు నుంచి మహేశ్వరం వరకు గతంలోనే పెద్ద ఎత్తున వెంచర్లు వెలిచాయి. ఇటీవల ఆయా సంస్థల్లో నిర్మాణాలు మొదలవుతున్నాయి. చుట్టుపక్కల పలు పరిశ్రమల రాకతో ఉపాధి అవకాశాలు పెరిగాయి. pharma city కనుక చూసుకున్నట్టయితే పాత pharma city మూసివేశారో ఓపెన్ చేస్తారో అని చెప్పి సర్కారు ఇంకా డైలమాలో పడి ఉండడంతో కందుకూరు చుట్టుపక్కల pharma city పేరుతో వేసిన వెంచర్లు, టౌన్షిప్ ప్రాజెక్టులు వచ్చాయి. ఇటీవల వీటికి మరిన్ని జతయ్యాయి. pharma city రద్దుతో కొంత డీలా పడినా ఆ స్థలంలో టౌన్షిప్లు అభివృద్ధి చేస్తామని రేవంత్ రెడ్డి ప్రకటించడంతో మళ్లీ మార్కెట్లో కదలిక వచ్చింది. ప్రాంతీయ వలయ రహదారి ప్రతిపాదనలు ఉండడంతో దీని ప్రభావం రియల్ ఎస్టేట్పై ఎక్కువగా ఉంది. త్రిబులార్ కేంద్రంగానే భూ విక్రయాలు జరుగుతున్నాయి. కడ్తాల, మైసిగండి, అమన్గల్ చుట్టుపక్కల ఇప్పటికే పలు చోట్ల లేఅవుట్లు రాగా మున్ముందు మరిన్ని వచ్చే అవకాశం ఉంది. శ్రీశైలం జాతీయ రహదారిని నంద్యాల వరకు పొడిగిస్తుండడంతో జాతీయ రహదారి విస్తరణ ప్రభావం కల్వకుర్తి వరకు ఉంది. భవిష్యత్తు అవసరాల కోసం స్థలాలు కొనుగోలు చేస్తున్నారు.
దీర్ఘకాలానికి పెట్టుబడులు పెడుతున్నాయి. సమీకృత పట్టణాలుగా లేఅవుట్లను ఇటీవల కాలంలో సాదాసీదా కాకుండా సమీకృత పట్టణాలుగా అభివృద్ధి చేస్తున్నారు. మూడు వందల నుంచి వెయ్యి ఎకరాలకు పైగా విస్తీర్ణంలో ఒక్కో వెంచర్ ఉంటుంది. ఇందులో ఓపెన్ ప్లాట్లు, విల్లా ప్లాట్లు, వాణిజ్య నిర్మాణాలకు అవసరమైన స్థలాలను ప్రత్యేకంగా విభజించి విక్రయిస్తున్నారు. అక్కడే పాఠశాల, ఆసుపత్రి ఉండేలా, క్రీడా సదుపాయాలు కల్పించేలా చర్యలు చేపట్టి అమ్ముతున్నారు. వినోద కేంద్రాలు, కమ్యూనిటీ లివింగ్కు అవసరమైన సదుపాయాలు కల్పిస్తున్నారు. ఆహ్లాదకర వాతావరణంలో గడిపేలా పచ్చదనానికి పెద్దపీట వేస్తున్నారు. శ్రీశైలం రహదారిలోనే రీజనల్ రింగ్ రోడ్డు రహదారి నుంచి ప్రాంతీయ వలయదారి వరకు ఈ తరహాలో నాలుగైదు ప్రాజెక్టులు ఉన్నాయి. సాధారణ వెంచర్లతో పోలిస్తే వీటిలో భూముల ధరలు రెట్టింపు స్థాయిలో ఉన్నాయి. ఇక్కడ జీవనశైలి కూడా రాబడి కంటే అదే స్థాయిలో ఉంటుందని డెవలపర్లు అంటున్నారు. ఇలాంటి real estate news కోసం మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి, షేర్ చేయండి. మీది ఏదైనా అపార్ట్మెంట్ కానీ, ఓల్డ్ హౌసెస్ కానీ, ఎలాంటివి కానీ సేల్కున్నా కానీ మేము వీడియో ప్రమోషన్స్ కూడా చేస్తాము. దానికి సంబంధించి ఎటువంటి డీటెయిల్స్ కావాలంటే డిస్క్రిప్షన్లో నెంబర్ కాంటాక్ట్ చేస్తే కంప్లీట్ డీటెయిల్స్ మీకు ప్రొవైడ్ చేస్తారు. Thank you.